వీధి వర్తక వ్యాపారులకు అండగా ఉంటామని, ఆక్రమణల పేరుతో పేదల జోలికి వస్తే సహించబోమని ఏఐటియుసి నాయకులు హెచ్చరించారు. ఏఐటియుసి ఆధ్వర్యంలో వీధి వర్తక వ్యాపార కార్మిక ఫెడరేషన్ ఆధ్వర్యంలో Tirupati కార్పొరేషన్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమానికి ఏఐటియుసి నగర ప్రధాన కార్యదర్శి ఎన్డి రవి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కె రాధాకృష్ణలు మాట్లాడుతూ చిరు వ్యాపారులు భయంతో అల్లాడిపోతున్నారని, వారికి మున్సిపల్ అధికారులు కూడా అండగా ఉంటున్నారని, అందుకు వీధి వర్తక వ్యాపారస్తులు ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారని, అందుకే ఎర్రజెండా ఆధ్వర్యంలో ఏఐటియుసి Tirupati నగరంలో వీధి వర్తక వ్యాపారస్తులకు అండగా Tirupati కార్పొరేషన్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తోందని పేర్కొన్నారు. పోరాటానికి ఏఐటియుసి సన్నద్ధంగా ఉందని, అన్ని సంఘాలను, రాజకీయ పార్టీలను కలుపుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి దాకా ఈ విషయాన్ని తీసుకెళ్లడానికి, ముఖ్యమంత్రిని కలిసి వినతిపత్రం సమర్పించడానికి ప్రణాళిక రూపొందిస్తామని తెలిపారు. ఇంతలో కమిషనర్ హామీ ఇవ్వడంతో ధర్నా కార్యక్రమాన్ని విరమించారు.
ఎక్కడైతే ప్రభుత్వ స్థలంలో గత 5 సంవత్సరాల్లో అన్యాయంగా ఆక్రమించుకొని పెద్ద పెద్ద షెడ్లేసి వ్యాపారాలు చేస్తూ ఉన్నటువంటి వారిని తొలగిస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. 2014 సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారంగా గతంలో ఉన్నటువంటి కమిషనర్లు అనేకమైనటువంటి మంది, ప్లానింగ్ ఆఫీసర్లు, సిబ్బంది మొత్తం కూడా సర్వే చేసి వాళ్లకు ప్రభుత్వం ద్వారా మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా ఇచ్చినటువంటి గుర్తింపు కార్డులు పెట్టుకున్నటువంటి వాళ్ళని కూడా తొలగించాలని చెప్పేసి వాళ్ళందరినీ కూడా తొలగించడం జరుగుతూ ఉంది. తొలగిస్తున్నటువంటి సందర్భంలో ఏం చెప్పారు? మేము తొలగిస్తున్నాము, ఒక రోజు ఆగండి మళ్ళా పెట్టుకుందరు అని అన్నారు. ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారు? మీరు ఏమైనా అంగడి పెట్టుకోవాలంటే ఇంకొక అధికార పార్టీ నాయకుడిని అడగాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకొక ఆయన అడిగితే జనసేన నాయకుడిని ఇంకో ప్రాంతంలో ఉండేటోళ్ళని అడగాలని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. నేను ఈ రోజు ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం, Tirupati పట్టణం ఏమైనా మీ బాబు సొత్తు అని చెప్పేసి అని అడుగుతా ఉన్నాం. మీరు సంపాదించిన సొత్తు కాదు ఇది. Tirupati పట్టణం ప్రభుత్వం మున్సిపల్ కార్పొరేషన్ నడుపుతా ఉంది. గతంలో కూడా చాలా మంది చూసాం, ఒక్కొక్క షాపుకు 1000 రూపాయలు, 1500 రూపాయలు డబ్బులు రోజువారీ వసూలు చేస్తూ, ఇప్పుడు తెలుగుదేశం అధికారం వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వం పోయింది. మేము జనసేన, బీజేపీ, టీడీపీ కలిసి కూటమిగా మేము ఏర్పడ్డాము. ఆ 1000 రూపాయలు 1500 మాకిచ్చి మీరు పెట్టుకోండి అని చెప్పేసి మా కార్యకర్తల దగ్గరికి వచ్చి దబాయిస్తా ఉన్నారు.